నెల్లూరు జిల్లా గంగాధర్ నియోజకవర్గంలోని గ్రామ పంచాయతీలో గల ప్రాథమిక పాఠశాలను ప్రైమరీ స్కూల్గా మార్చాలని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు విజ్ఞప్తి చేస్తున్న దృశ్యం.
అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం, కార్వేటి నగర్ మండలం, ఆర్కేపేట గ్రామ పంచాయతీ, రాజుల కండ్రిగ గ్రామం నుంచి మాట్లాడుతూ ఉన్నాం. గతంలో రెండు పర్యాయాలు జిల్లా కలెక్టర్ గారిని కలిసాము. ఈ గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాలని మోడల్ ప్రైమరీ స్కూల్ చేయాలని రిక్వెస్ట్ లెటర్ ఇచ్చాము. ఇక్కడ చదువుతున్నటువంటి ముప్పై ఆరు మంది పిల్లలు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి, ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా, ఈ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు, ఇక్కడ ఉన్నటువంటి యువత, వీళ్ళందరితో కూడా మాట్లాడితే పిల్లలందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివించి మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటుకి మా పూర్ణ అంగీకారాన్ని మేము తెలుపుతా ఉన్నామని తెలియజేయడం జరిగింది. ఈ గ్రామంలో ఉన్న పెద్దలకి, యువతకు, తల్లిదండ్రులకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దీనికి అప్రూవల్ ఇస్తున్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా మరీ ప్రత్యేకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కొలిచేటువంటి గ్రామం నిజంగా కూడా ఇది సంతోషకరమైనటువంటి విషయం. అందరూ కూడా సంపూర్ణమైనటువంటి అంగీకారం తెలిపినందుకు మరొకసారి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.